Hello brothers and sisters, welcome to A P schemes info channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ రేషన్ కార్డులపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మరి ఈ బోగస్ రేషన్ కార్డులు అంటే ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు, అలాగే మనకు అర్హత లేకపోయినా కూడా రేషన్ కార్డు కలిగి ఉన్నవారు, ప్రతి నెల కూడా రేషన్ తీసుకోనటువంటి వారు, ఇట్లా వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించే పనిలో అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ బోగస్ రేషన్ కార్డులు తొంభై శాతం మందికి పైగా ఉన్నాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చూసింది. ఇక్కడ మీరు ఆర్టికల్ కూడా చూడొచ్చు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం చూసుకుంటే ఇప్పటి వరకు కూడా ఒక కోటి నలభై మూడు లక్షల ఇరవై మూడు వేల రెండు వందల ముప్పై మూడు రేషన్ కార్డులు ఉన్నట్టు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మనకు ఇప్పటి వరకు కూడా ఒక కోటి ఇరవై మూడు లక్షల మంది రేషన్ కార్డుదారులు ఈకేవైసీని పూర్తి చేశారని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మిగిలినటువంటి అంటే మొత్తం నలభై మూడు లక్షల్లో ఒక ఇరవై లక్షలకు పైగా ఇంకా ఈ యొక్క రేషన్ కార్డుల ఈకేవైసీని పూర్తి చేయలేదని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఈ నెలాఖరు వరకు అంటే మరొక మూడు రోజులు మాత్రమే సమయం ఉంది. మరి ఈ మూడు రోజుల్లో ఇరవై లక్షల మందికి పైగా ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ చేయాలి అంటే అంత చిన్న విషయం కాదు. మరి కొంతమంది ఇప్పటికే ఈకేవైసీ అనేది పూర్తి చేశారు, మరికొంతమంది ఈకేవైసీ చేయలేదు, ఇరవై లక్షల మందికి పైగా. మరి ఇటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తిస్తూ ఉంది. మరి అధికారులు ఇప్పటికే కూడా ముమ్మరంగా వారి చేత ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ అనేది చేయిస్తూ ఉన్నారు. మరి ఒకవేళ కనుక ఈ నెల ముప్పయో తారీఖు మళ్ళీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ గడువును పొడిగిస్తే సరిపోతుంది. లేకపోతే కనుక మీ యొక్క రేషన్ కార్డును ఏపీ ప్రభుత్వం పక్కన పెట్టే పరిస్థితి అయితే ఉంటుంది. మరి ఇక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది చిన్న స్థాయి ఉద్యోగులు రేషన్ కార్డులు పొందారని చెప్పి ప్రభుత్వం మరొక ప్రకటన చేసింది. అంటే అర్హత లేకపోయినా కూడా వీరు ప్రభుత్వ ఉద్యోగులైనా కూడా నిబంధన ఏంటంటే పన్నెండు వేల రూపాయల జీతం తీసుకునే వారికి రేషన్ కార్డు అనేది ఇవ్వదు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, మీరు ఉద్యోగం చేస్తూ ఉంటే. మరి ఇటువంటి వారు కూడా రేషన్ కార్డు కలిగి ఉన్నారని, మరి వీరి రేషన్ తీసుకోకుండా మనకు వైద్య సేవలకు కానీ ఫీజు రియంబర్స్మెంటు ఇట్లా పథకాలకు రేషన్ కార్డును ఉపయోగిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి రేషన్ కార్డుదారులు కూడా ఉన్నట్లు గుర్తించామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఇంతమంది ఇంకా ఈకేవైసీ చేసుకుని వారు, అలాగే ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ రేషన్ కార్డులు పొందిన వారందరినీ కూడా తొలగించడానికి ప్రభుత్వం మనకు ఈ వెరిఫికేషన్ అనేది మొదలు పెట్టబోతుంది. ఇప్పటికే తనిఖీలు చేస్తూ ఉన్నారు. మరి తనిఖీలలో కనుక ఈ యొక్క రేషన్ కార్డు కనుక బోగస్ అని తేలితే మీ రేషన్ కార్డును తొలగించే అవకాశం అయితే ఉంది.
మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ మాఫియా అనేది కూడా గతంలో మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆపడం జరిగింది. మరి ఇక్కడ ఈ బోగస్ రేషన్ కార్డుల వల్ల రేషన్ మాఫియా కూడా పెద్దదిగా అవుతుంది. అనేక విధాలుగా కూడా లబ్ధిదారులకు మేలు జరగకుండా రేషన్ను అక్రమంగా అమ్ముకుంటారని చెప్పి కూడా ప్రభుత్వం గుర్తించింది. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఎవరు రేషన్ అయితే తీసుకోవట్లేదో, అంటే ప్రతి నెలా కూడా రేషన్ తీసుకోవాలి. ఇప్పుడు అంటే గతం వరకు కూడా మనకు ఇంటి వద్దకే రేషన్ అనే బండి వచ్చి రేషన్ అయితే పంపిణీ చేసేది. కానీ ఈ ఇంటింటికి రేషన్ వాహనం వల్ల మనకు ఏదో ఒక టైంలో రేషన్ వాహనం వచ్చి వెళ్ళిపోతుంది, తర్వాత రేషన్ తీసుకోలేకపోతున్నామని చెప్పి ప్రజల నుంచి ఫిర్యాదులు వచ్చాయి. దానివల్ల ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ రేషన్ వాహనాలను రద్దు చేసి మళ్ళీ కూడా మనకు ప్రభుత్వం పాత విధానాన్ని తీసుకొచ్చింది. అందరూ కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తీసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి అదే విధానంలో అందరూ కూడా రేషన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి ఈ నెలలో మనకు ఈ యొక్క రేషన్ పంపిణీని ఈ రోజు నుంచి ప్రభుత్వం ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు సంవత్సరాలకు పైబడినటువంటి వృద్ధులు, అలాగే దివ్యాంగులు, అలాంటి వారి దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇంటి వద్దకే రేషను ఈ ఈ రోజు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా వారికి ఇంటి వద్దకే రేషన్ అనేది పంపిణీ చేస్తారు. మరి మీరు గుర్తుపెట్టుకొని ఈ ఇంటి వద్దకే రేషన్ అనేది మీకు వస్తుంది. గత నెలలో సమాచార లోపంతో ఇంటి వద్దకు రేషన్ పంపిణీ చేయలేకపోయాము. చాలామంది దివ్యాంగులు రేషన్ దుకాణానికి వచ్చారు. మరి ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకుండా మీకు రేషన్ పంపిణీ చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధులు, అలాంటి దివ్యాంగులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో మీరు ఇంటి వద్దే ఉంటే రేషన్ డీలర్లు మీకు ఒకటో తారీఖు లోపు, ఈ రోజు నుంచి ఒకటో తారీఖు లోపు ఇంటి వద్దకే మీకు రేషన్ అనేది ఇస్తారు. మరి ఇక రెండోదిగా చూసుకుంటే ఈ బోగస్ రేషన్ కార్డుల పైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. మరి ఈ బోగస్ రేషన్ కార్డులన్నీ కూడా తొలగిస్తారు, ఇందులో ఎటువంటి సందేహము లేదు. మరి ఖచ్చితంగా మీరు ఇంకా ఈకేవైసీ లిస్ట్లో కనుక మీ పేర్లు కనుక ఉంటే, మీరు కానీ మీ పిల్లల పేర్లు కానీ ఉంటే వెంటనే మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి ఈ పాస్ మిషన్లో వేలిముద్ర అనేది వేయండి. ముప్పయో తారీఖు వరకు సమయం ఉంది. ఈ ముప్పయో తారీఖు లోపు మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి ఈకేవైసీ చేసుకుంటే కనుక మీ రేషన్ కార్డు ఎక్కడికి వెళ్ళదు. ఎందుకంటే మనలాంటి పేద మధ్యతరగతి వారికి ఈ రేషన్ కార్డులు అనేటివి చాలా అవసరం. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు కానీ మిగిలినటువంటి వాటి కోసం ప్రభుత్వం మనకి రేషన్ కార్డులను అయితే అందిస్తూ ఉంది. మరి ఖచ్చితంగా ఎవరైతే పేదవాళ్ళు ఆ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా ఈ యొక్క ఈకేవైసీ చేయాలి. అలాగే ఇప్పుడు కొత్తగా మనకు రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా చాలామంది తల్లిదండ్రులు వారి పిల్లలను యాడ్ చేసుకోవడం చేశారు. ఎవరైతే పిల్లలను యాడ్ చేస్తుంటారో వారంతా కూడా ఏం చేయాలంటే మీ పిల్లల వయసు ఐదు నుంచి పదిహేను సంవత్సరాల లోపు కనుక ఉంటే మీ పిల్లలకు ముందుగా మీరు ఆధార్ సెంటర్కు తీసుకెళ్ళి అక్కడ ఫింగర్స్ అనేటివి అప్డేట్ చేయించాలి ఆధార్ సెంటర్కి తీసుకెళ్ళి. మరి అక్కడ ఫింగర్స్ అప్డేట్ చేయించిన తర్వాత తిరిగి మళ్ళీ కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేయించి మరి ఈకేవైసీ పూర్తి చేయాలి. మరి సమయం లేదు కాబట్టి మీరు వెంటనే కూడా మీ పిల్లల్ని, ఒకవేళ మీరు ఆల్రెడీ రేషన్ కార్డులో మీ పిల్లలు ఉన్నా కూడా ఐదు నుంచి పదిహేను సంవత్సరాల వయసు ఉంటే మీ పిల్లలకు ఈకేవైసీ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవడానికి నేను అంటే కొంతమంది వాట్సాప్ గవర్నెన్స్లో చెక్ చేసుకుంటే వివరాలు తెలియట్లేదని చెప్తూ ఉన్నారు. మరి ఇంకో కొంతమంది వేరే రకాలుగా అడుగుతూ ఉంటే కూడా తెలియదు అంటున్నారు. నేను ఒక లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డు వివరాలు కనుక మీరు ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. మరి ఆ లింక్ పైన క్లిక్ చేసి కూడా మీరు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పి తెలుసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కాకుండా ఉంటే మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి ఈకేవైసీ చేయాలి. గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఇచ్చామన్నారు, కానీ వాళ్ళు చాలా పనులు ఉంటాయి కాబట్టి అక్కడ చేయడం లేదు. మీరు రేషన్ దుకాణానికి వెళ్తే వారి దగ్గర మిషన్ ఉంటుంది, మిషన్లో మీకు ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ప్రతి ఒక్కరూ కూడా గమనించండి, ఇరవై మూడు లక్షలకు పైగా రేషన్ కార్డులను తొలగించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక కోటి ఇరవై మూడు లక్షల మంది మాత్రమే ఈకేవైసీ పూర్తి చేసుకున్న రేషన్ కార్డులు కరెక్ట్గా ఉన్నాయి. మరి ఇరవై లక్షలకు పైగా రేషన్ కార్డుదారులు ఈకేవైసీ అలాగే వివరాలు కూడా లేవు కాబట్టి వారి రేషన్ కార్డులను తొలగిస్తారు. మరి ఇది బోగస్ రేషన్ కార్డులకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడింది, ఈ సమాచారం మాకు ఎంతగానో మేలు చేసింది అనుకుంటేనే లైక్ చేయండి. మీతో పాటు మరొక పది మందికి ఈ వీడియోను షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఏదైనా సందేహాలు ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. ప్రతి కామెంట్కు కూడా నేను సమాధానం చెప్తాను.